అంబటి రాంబాబు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాడు. పెట్టి అందులో ముఖ్యమైన విషయం ఏం చెప్తున్నాడంటే, 2014 నుంచి 19 వరకు పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు ఏం కట్టలేదు. పోలవరం ప్రాజెక్టు 2018లోనే కాపర్ డ్యామ్ గ్యాపుల్లో వాటర్ ఫ్లో ప్రవహించటం ద్వారా ఆల్రెడీ దెబ్బతినింది అని అంతర్జాతీయ నిపుణుడు ఒక నివేదిక ఇచ్చారంట. అంటే అంబటి రాంబాబు నేను అడుగుతున్నా, 2018లో కాపర్ డ్యాము గ్యాపుల్లో ఉంచిన ప్రవహించిన నీళ్లు గుండా దెబ్బతినింది అని చెప్పేసి అంతర్జాతీయ నిపుణులు మీకు ఎప్పుడు ఇచ్చారు అసలు? అంటే మీరు 2019లో మీకు ఇరిగేషన్ శాఖ మంత్రిగా అప్పటి అనిల్ కుమార్ ఉన్నాడు. అనిల్ కుమారు అసెంబ్లీలో సెషన్స్లో మాట్లాడుతున్నప్పుడు పోలవరం ప్రాజెక్టు సెంటా పరసెంటా మీకు ఎందుకన్నా వెయిట్ చేయండి, డిసెంబర్ 2020 పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయిద్దని చెప్పాడు. అంటే నిపుణులు రాకుండానే, పర్యవేక్షించకుండానే, పోలవరం ప్రాజెక్టు దెబ్బతినిందని తెలుసుకోకుండానే ప్రాజెక్ట్ని ఎలా కడదాం అనుకున్నారు మీరు? ఈ లాజిక్ ఇది ఎలా మర్చిపోయావు అంబటి రాంబాబు? అట్లాగే 2020లో ఈ యొక్క అంటే పోలవరం కాపర్ డ్యాము అలాగే డయాఫామ్ వాల్ దెబ్బతింటే వాటి నివారణ చర్యలు చేపట్టారు అని అంతర్జాతీయ కంపెనీ జగన్మోహన్ రెడ్డి కితాబు ఇచ్చిందంట. ఒరే అసలు మీరు అంటే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు పిచ్చోళ్ళు, ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఏం చెప్పినా వింటారు. ఏదో ఒక దాన్ని తీసుకొచ్చాడు, ఎర్ర లైన్స్లో హెడ్ లైన్స్ పెట్టేస్తాడు, దానికి లైన్స్ పెట్టేసి కింద తెలుగులో డంప్ చేసావు. అసలు నేను నిన్ను అడుగుతున్నా, కట్టని ప్రాజెక్టుని గాలికి వదిలేసి 2019 నుంచి 2024 వరకు మీరు పోలవరం ప్రాజెక్టు ఇద్దరు మినిస్టర్లు కలిసి కూడా 1% కట్టారు. 1% ప్రాజెక్టులు కట్టి 69.9% ప్రాజెక్టు కట్టిన చంద్రబాబు నాయుడు గారి తప్పులు ఇప్పుడు పెంచుతున్నారు మీరు. అసలు 30% ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయటం చేతగాని దద్దమ్మలు మీరు. కనీసం మీరు ఇద్దరు ఇరిగేషన్ మినిస్టర్కి ఎవరికి కూడా ప్రాజెక్టు మీద అవగాహన లేదు. ఈరోజు ఏదో అంతర్జాతీయ రిపోర్ట్ వచ్చిందాక కూడా మీరు ఏం చేశారో కూడా అంతర్జాతీయ రిపోర్ట్ పొందపరిచిందని చెప్తున్నారంటే కొంచెం అన్నా సిగ్గుండాలా? అంటే ఆ రిపోర్ట్ వచ్చిందాక కూడా మీకు అసలు ఆ ప్రాజెక్ట్ మీద అవగాహన లేదు. 5 ఏళ్ళు ఆ ప్రాజెక్ట్ మీరు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయలేదు, ఆ గాలికి వదిలేశారు ఆ ప్రాజెక్ట్ని. ఆ ప్రాజెక్ట్ని గాలికి వదిలేశారు కాబట్టే దాదాపుగా ఆ యొక్క పోలవరం కాపర్ డ్యామ్ గ్యాపులో నుంచి దాదాపుగా 80 దాదాపుగా 20,000 టీఎంసీల ఫ్లడ్ దాని గుండా ప్రవహించింది సాలిన గత 6 సంవత్సరాల నుంచి. ఇంత పెద్ద ఫ్లడ్ పోయినా ప్రాజెక్టు దెబ్బతినకుండా ఉంది అంటే దానికి కారణం ప్రాజెక్టును నిర్మాణాత్మకంగా నిర్మించాడు కాబట్టి చంద్రబాబు నాయుడు. 5 ఏళ్ళు గాలికి వదిలేస్తే 5 ఏళ్ళు పెద్ద ఎత్తున గోదావరి నుంచి ప్రతి సంవత్సరం 3500 నుంచి 4500 టీఎంసీల వరద వాటర్ని ఆ గ్యాపుల్లో గుండా ప్రవహిస్తే ట్యాంక్ కింద ఉన్నటువంటి గైడ్ బెడ్ ఇవన్నీ దెబ్బతినకుండా ఉంటాయా? అరే కనీసం మీకు ఇంకిత జ్ఞానం ఉందా? బుద్ధి ఉందా మీకు? ఒక ప్రాజెక్టుని మంచి కంపెనీ డిజైన్ చేసి కన్స్ట్రక్షన్ చేస్తుంటే రివర్స్ టెండర్ పేరుతోటి ఆ ప్రాజెక్టుని తీసి కనీసం ఆ ప్రాజెక్టు మీద అవగాహన లేనటువంటి మెగా కంపెనీకి అప్పచెప్పేసి ఆ ప్రాజెక్టుని గాలికి వదిలేసి గోదావరిలో వదిలేసి గోదావరి ప్రజల జీవితాన్ని నాశనం చేసినటువంటి దుర్మార్గులు మీరు కాదా? దేవుడి దయ వల్ల, గోదావరి తల్లి దయ వల్ల బిడ్డల్ని తన కడుపులో పెట్టుకొని కాపాడుతుంది కాబట్టి గత 5 ఏళ్లలో ప్రాజెక్టులో ఆశించిన స్థాయిలో వరద వచ్చినప్పటికీ కూడాను ఎక్కడా కూడా డ్యామేజ్ అవ్వలేదంటే ఒక రకంగా చంద్రబాబు నాయుడు కట్టినటువంటి రాక్ ఫిల్ కానీ, ఎర్త్ ఫిల్ కానీ, కాపర్ డ్యామ్స్ కానీ నిర్మాణాలు సరిగ్గా ఉన్నాయి. అదే మీరు కట్టుంటే ఆ కడప ప్రాజెక్టులో కానీ, అన్నమయ్య ప్రాజెక్టు కానీ కొట్టుకుపోయినట్టు కొట్టుకుపోయేది, దేవీపట్నం మునిగిపోయేది, కొన్ని వందల గ్రామాలు నామరూపం లేకుండా పోయే పరిస్థితి ఏర్పడింది. ఈరోజు అంబటి రాంబాబు 5 ఏళ్ల తర్వాత రిపోర్ట్ను వచ్చి వాళ్ళు చదువుతున్నాడు. ఒరే సన్నాసుడా, 5 ఏళ్ళు దాకా ఏం చేస్తున్నావురా? నీకు అసలు ప్రాజెక్టు మీద అవగాహన ఉందిరా? పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడితే నాకు అర్థం కాని సబ్జెక్టు పోలవరం ప్రాజెక్ట్. నీకు ఎప్పుడు అర్థమై సచ్చిద్దిరా? నీకు కలర్ఫుల్ చీరలతో కమిట్మెంట్కున్నంత జ్ఞానం అసలు ప్రాజెక్టుల మీద ఉందా? అసలు నిన్ను ఎవరైనా ఇరిగేషన్ మినిస్టర్ ఎవరైనా కన్సిడర్ చేస్తారా? నీకు పోలవరం ప్రాజెక్టు డ్యామ్ ఎక్కడుందో తెలియదు, పులిచింతల ప్రాజెక్ట్ ఎక్కడ కట్టారో, ప్రజల అవసరాలని ప్రజల ఆలోచన అంటే ఏంటో తెలుసుకోకుండా పరిపాలన చేసినటువంటి చేతగాని దద్దమ్మలు మీరు. సిగ్గులేదు మీకు ఇంకా మీడియా ముందుకు వచ్చి నువ్వు మాట్లాడతారు? అంబటి రాంబాబు, నువ్వు మీడియా ముందుకు వస్తే అరుస్తావు తప్ప నుంచి 5 ఏళ్లలో పోలవరం ప్రాజెక్ట్ అంటే నాకు అర్థం కాని సబ్జెక్ట్ అన్నావు, అది నాకు అర్థం కాలేదన్నావు. అసలు నీకు ఇరిగేషన్ మినిస్టర్గా పులిచింతల ప్రాజెక్ట్ ఎక్కడుందో నీకు తెలియదు. నీ సత్తెనపల్లికి కూతవేడి దూరంలో ఉన్నటువంటి పులిచింతల ప్రాజెక్ట్ ఎక్కడుందో తెలియదు. పులిచింతల ప్రాజెక్ట్ గేటు కొట్టుకెళ్తే చేయని చేతగల, గుండ్లకమ్మ ప్రాజెక్టు గేటు కొట్టుకెళ్ళిపోతే దాని గురించి దాన్ని కాపాడటం నీ వల్ల కాలేదు. కానీ నువ్వు మాత్రం మీడియా ముందుకు వస్తే బారు కప్పలాగా ఒక ముర్ల పంది కానీ అరిసినట్టు పెద్ద పెద్దంగా అరుస్తూ ఉంటావు. అంటే ప్రజల సమస్యలు తెలీదు, ప్రజల సమస్యల కోసం పోరాటం తెలీదు, ప్రజల సమస్యలను సాల్వ్ చేయటం తెలీదు, ప్రజల కోసం పనిచేయటం తెలీదు, అసలు మీకు ప్రాజెక్టుల మీద అవగాహన లేదు. గత 5 ఏళ్లలో ప్రాజెక్టులను గాలి కొదిలినటువంటి సన్నాసులు మీరు. ఇవాళ మీడియా ముందుకు వచ్చి నేషనల్ మీడియా అంటే ఈయనకేదో ఒక రిపోర్ట్ ఇచ్చిందంట, మీరు బాగా ప్రాజెక్ట్ మీద ఫోకస్ పెట్టారు, ప్రాజెక్ట్ని బాగా డెవలప్మెంట్ చేయాలని చూశారు. గతంలోని ఈ డ్యామేజ్లన్నీ కూడా చంద్రబాబు టైంలో జరిగినాయి. మరి చంద్రబాబు టైంలో డ్యామేజ్ జరిగితే 2019 అసెంబ్లీ సాక్షిగా ఎందుకు ఆ నిజాల్ని బయటికి రివ్యూ చేయలేకపోయాడు అప్పటి మినిస్టరు? పెద్ద పెద్దంగా ఆంబోతులాగా అరిశాడు తప్పనిచ్చి నేను ఈ ప్రాజెక్టులు ఈ లోపాలు ఉన్నాయి, ఈ లోపాలన్నీ మేము సవరిస్తున్నామని ఎందుకు చెప్పలేకపోయారు? రివర్స్ టెండర్ పేరుతోటి పోలవరం ప్రాజెక్ట్ని నాశనం చేసింది మీరు కాదా? పోలవరం ప్రాజెక్టు భవిష్యత్తుని ఆంధ్రప్రదేశ్కి ఈరోజు ప్రశ్నార్థకంగా మార్చింది మీరు కాదా? సన్నాసులారా మీ చేతగాంతనాన్ని, వెదవల్లారా మీకు చేతగాంతనాన్ని. ఇవాళ ఏదో అంతర్జాతీయ కమిటీ మీటింగు ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆడికి రిపోర్ట్ ఇచ్చినోడు ఎవడో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడి నుంచి ఇచ్చారు చెప్పరా బాబు. ఆ రిపోర్ట్లు మీరు మీ 5 ఏళ్ల పరిపాలనలో రిపోర్ట్లు చూస్తే ప్రజలు బిత్తరపోతారు. చివరికి ఇవాళ మీ చేతగాంతనాన్ని ఎవడో ఒక రిపోర్ట్ ఇచ్చాడో ఆ రిపోర్ట్ని బట్టి మీరు కవర్ చేయాలని చూస్తున్నారా? సిగ్గుందా మీకు కనీసం? అంబటి రాంబాబు ఆత్మవిమర్శ చేసుకున్నావు ఎప్పుడన్నా నువ్వు ఒక్కసారన్నా? అరే అసలు నువ్వు ఎందుకు ప్రెస్ మీట్లు పెడుతున్నావు ఎవడికి అర్థం కావట్లేదు. ఏం పీకినావు అని గత 5 ఏళ్లలో మీరు పీకింది ఏంటి, పీకి కట్టకట్టింది ఏంటి చెప్పండి. మీరు అంత సన్నాసులు కాబట్టే, అంత గాలి వెదవలు కాబట్టే ప్రజలు మీకు 11 సీట్లు ఇచ్చి ఓడిపుచ్చారు. ఇంకా సిగ్గు లేకుండా మీడియా ముందుకు వచ్చి అసలు రోజుకో ప్రెస్ మీట్ పెడతాడు ఈడ ఆంబోతుగాడు. ఇంటికాడ వస్తాడు, బోధింటాడు, సంజనా సుకన్యాల కాడికి పోయేస్తాడు, కొద్దిసేపు మసాజ్ చేయించుకుంటాడు, ఏం చేస్తాడు, రిలాక్స్ అవుతాడు, ఇంక మీడియా ముందుకు వస్తాడు, తాడేపల్లి ఆఫీస్కి పోతాడు, అక్కడ మళ్ళీ లంచ్ చేస్తాడు, ఈ ఆంబోతులా ప్రెస్ మీట్ పెడతాడు. ఇంకా ఒక్క 10 నిమిషాలు 20 నిమిషాలు ఆంబోతు అరిచినట్టు అరుస్తాడు. ఆ అరిసిన వీడియోని వచ్చి మళ్ళీ ఈ మధ్య యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడు, అందులో పెడతాడు. అరే అది ఏమన్నా ఉపయోగం ఉందా? ప్రజలకు ఉపయోగపడుతుందా? ఈరోజు కూడా అడుగుతున్నా, అసలు ఆంధ్రప్రదేశ్లో వరస్ట్ మినిస్టర్, ఇరిగేషన్ మినిస్టర్ అంటే నీ పేరు వస్తుంది, సెకండ్ అమ్మ అనిల్ వస్తుంది. సిగ్గు లేకుండా మళ్ళీ మీరు పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నారు. కొంచెమైనా ఇంగిత జ్ఞానం.